హలో అండి, hi, good evening to all of you. So ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను సీనియర్ సిటిజన్స్ కోసం, సూపర్ సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఎఫ్డి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో SBI నుంచి వచ్చే ఈ స్కీమ్ వచ్చేసి ఈ సీనియర్ సిటిజన్స్ కోసం, సూపర్ సీనియర్ సిటిజన్స్ కోసం చాలా చాలా బాగుంటుందండి. ఇంతకీ ఆ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ ఏంటి, ప్రజెంట్ ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక వన్ థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. అంతేకాకుండా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది seventy to eighty percent people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు కదా. ఎందుకంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో చాలామంది ఎఫ్డీస్ అయితే చేస్తూ ఉంటారు. అయితే మనకు SBI నుంచి వచ్చిన ఈ కొత్త ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు SBI ప్యాట్రాన్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ అనేది ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్. ఇది మెయిన్గా సూపర్ సీనియర్ సిటిజన్ల కోసం అలాగే సీనియర్ సిటిజన్ల కోసం అయితే రూపొందించబడింది. బట్ మెయిన్గా ఏంటంటే సూపర్ సీనియర్ సిటిజన్స్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైతే ఎయిటీ ఇయర్స్ కంటే అబోవ్ ఉంటారో సో వాళ్ళనైతే సూపర్ సీనియర్ సిటిజన్స్ అని అంటాం కదా. సో సిక్స్టీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళనైతే సీనియర్ సిటిజన్స్ అంటాము. అయితే మనకు ఈ ఎఫ్డి స్కీమ్లో ఏంటంటే సీనియర్ సిటిజన్స్ కంటే సూపర్ సీనియర్ సిటిజన్స్కి ten basis point interest rate అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళకు బెనిఫిట్ అయితే ఉంటుంది. అయితే ఈ స్కీమ్లో చూసుకున్నట్లయితే మనం మినిమం థౌజండ్ రూపీస్ తోటి డిపాజిట్ అయితే చేసి ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అండ్ మ్యాక్సిమం అయితే మనము త్రీ క్రోర్స్ వరకు అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. సో మన కన్వీనియంట్ని బట్టి మనం ఎంతైనా అమౌంట్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. బట్ మినిమం థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము ఇందుట్లో సింగిల్గా కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే జాయింట్ అకౌంట్ కూడా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనం జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే ప్రైమరీ అకౌంట్ హోల్డర్ వచ్చేసి కంపల్సరీగా సూపర్ సీనియర్ సిటిజన్ అయితే అయి ఉండాలి. అయితే ఎయిటీ ఇయర్స్ అబోవ్ అయి ఉండాలి. అండ్ ఇందుట్లో మనం మెచ్యూరిటీకి ముందే అమౌంట్ తీసుకోవాలి అంటే అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే పెనాల్టీ అయితే పడుతుందండి. అండ్ ఇందుట్లో టెన్యూర్ చూసుకున్నట్లయితే మనకు నచ్చిన టెన్యూర్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, మన కన్వీనియంట్ని బట్టి అయితే ఉంటుంది. సో ఇందుట్లో ప్రజెంట్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే మనకు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్స్కి సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంది. అండ్ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. ఇది ఓన్లీ సీనియర్ సిటిజన్స్కి. అండ్ త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ చూసుకున్నట్లయితే seven point two five percent అయితే ఉందండి. అదే ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు సెలెక్ట్ చేసుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. అయితే ఈ ఇంట్రెస్ట్ రేట్స్ వచ్చేసి మనకు సీనియర్ సిటిజన్స్కి అయితే ఉందండి. అదే మనము సూపర్ సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే ఇంకా టెన్ పాయింట్స్ అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. For example seven point five percent అయితే సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే వాళ్ళకు ఉంటుందండి. ఇది ఒక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. సో ఈ స్కీమ్ అప్లై చేసుకోవాలి అంటే మనం నియర్ బై ఉన్న SBI బ్యాంకుకు వెళ్ళేసి అయితే S B I patterns F D scheme అంటే వాళ్ళు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో మనకు నచ్చిన టెన్యూర్ని మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి fixed deposit hundred percent safe and సెక్యూర్డ్గా. So hope you understand this is a information అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరు లైక్ చేస్తూ ఉంటే మరింత మందికి అయితే షేర్ అవుతుంది. అంతేకాకుండా నేను మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.